హలో అండి, చూశారు కదా ఈ పూల మొక్కలు, పూల చెట్లు, అందమైన ఆహ్లాదకరమైన వాతావరణం, పళ్ళ చెట్లు చూశారు కదా. ఈ ఊరి ప్రత్యేకత అంతర్జాతీయంగా ప్రసిద్ధికెక్కిన కడియం తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో ఉందండి. ఎటు చూసినా నర్సరీలు, రంగురంగు మొక్కలు కళ్ళను కట్టి పారేస్తాయి. నల్ల బంగారం లాంటి సారవంతమైన నేలలో పూల మొక్కలు ఎంతోమందిని జీవనోపాధిని కల్పిస్తున్నాయి. 10 రూపాయలు మొదలుకొని 10 లక్షల వరకు విలువ చేసే మొక్కలు సైతం ఇక్కడ ఉన్నాయి. ఎర్రమట్టి, నల్లమట్టి మిశ్రమంతో సీడ్ సొంతంగా తయారు చేస్తారు. తక్కువ మొత్తంలో మాత్రమే కొన్ని రకాల మొక్కలు వివిధ ప్రాంతాల నుంచి తెచ్చుకుంటారు. పూల మొక్కలే కాకుండా పండ్ల మొక్కలు, వివిధ రకాల జాతి మొక్కలు, హైబ్రిడ్ మొక్కలు ఇక్కడ లభిస్తాయి. ఆర్డర్లతో ఏ ప్రాంతానికైనా ఇక్కడ నుంచి మొక్కలను పంపిస్తారు. హైబ్రిడ్ మొక్కలైన మామిడి, జామ, యాపిల్, బొప్పాయి లాంటి చాలా రకాల మొక్కలు ఇక్కడే పెంచి అభివృద్ధి చేస్తారు. ఇక్కడ మొక్కలు కొన్న వారికి ఎరువులు, మందులు కూడా ఇచ్చి పంపిస్తుంటారు. ఇక్కడ గ్రామస్తులకి ఫుల్గా వర్క్ ఉంటుందండి, ఎక్కడికి వెళ్ళరు. కొన్ని వేల ఎకరాల్లో పూల తోటలు, పండ్ల తోటలు, నర్సరీలు ఉండడం వల్ల వర్క్ బాగా, పని బాగా ఉంటుంది. ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే పని చేసుకుంటూ ఉంటారు. చక్కగా ఆనందంగా పని చేసుకుంటూ ఆదాయాలు సంపాదిస్తారండి. ఆడపిల్లలకు పెళ్ళైతే భర్త కూడా ఇక్కడే ఉండవలసిందే. ఎందుకంటే బాగా పని ఇక్కడే దొరుకుతుంది. పని ఇక్కడ దొరకటం వల్ల మరి ఒక రకంగా ఇల్లరికం అంటారు కదా, ఇల్లరికం అల్లుళ్ళుగా అలా ఉండిపోయి వాళ్ళు కూడా భార్యాభర్తలుగా ఉండి ఆదాయాలు సంపాదించుకుంటారు. ఇక్కడ ప్రత్యేకత అదండి. ఈ కడియపు లంక, కడియపు లంక అంటారు. ఈ కడియం యొక్క ప్రత్యేకత అది. అందరికీ పని ఉంటుంది. ఇక్కడ 90% పైనే ఇల్లరికం అల్లుళ్ళనే చెప్పాలి. పెళ్ళిళ్ళు వచ్చాయంటే చేతి నిండా పని ఉంటుంది. ఫంక్షన్ హాల్స్కి పూలు అమ్మడం, అలంకరణలు చేస్తూ కూడా వీళ్ళు పని కల్పించుకుంటారు బాగా. ఇక్కడ దొరకని మొక్కంటూ ఉండదండి. పెంపకం నుంచి రవాణా వరకు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. దేశ విదేశాల నుంచి ఆర్డర్లు వస్తుంటాయి. ఇక్కడ నుంచి అంతర్జాతీయంగా అంటే విదేశాలకు సైతం ఎగుమతి చేసుకోవడం వల్ల, చేయడం వల్ల మొక్కల్ని, పూల మొక్కల్ని, అలాగే పండ్ల మొక్కల్ని, హైబ్రిడ్ మొక్కల్ని ఎగుమతి చేయడం వల్ల విదేశీ ఆదాయం బాగా సమకూరుతుందండి. కడియంలో దాదాపు 4000 నర్సరీలు ఉన్నాయి. దాదాపు 1,50,000 మందికి ఉపాధి పొందుతున్నారు. మన దేశంలో పూలు మహారాష్ట్ర, గుజరాత్, పంజాబ్, రాజస్థాన్ రాష్ట్రాలకు ఎగుమతి చేస్తారని రైతులు చెప్తున్నారు.